Welcome to R Telugu media. Devarakonda పట్టణంలోని గాంధీ బజార్కు చెందిన జొర్రిగల యాదగిరి కూలీగా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. భార్యతో పాటు ముగ్గురు ఆడపిల్లలు. మొదటి అమ్మాయి వివాహం చేయగా గత సంవత్సరం పెద్ద కూతురు మృతి చెందింది. గత వారం క్రిందట తన భార్య సైతం మృతి చెందడంతో తీవ్రమైన దుఃఖంతో ఇంటి పట్టునే ఉన్న జొర్రిగల యాదగిరి చిన్ననాటి స్నేహితులు బాసటగా నిలిచారు. దేవరకొండలో ఒకటి నుంచి పదో తరగతి వరకు జొరిగల యాదగిరితో చదువుతున్న చిన్ననాటి స్నేహితులు మరణవార్త విని యాదగిరి కుటుంబాన్ని ఆదుకోవాలని తలించి యుఎస్లో ఉన్న తన స్నేహితులతో కొంత ఆర్థిక సహాయాన్ని అందించి యాదగిరి కుమార్తెల పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ చిన్ననాటి స్నేహితులు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలని తలంచామని అన్నారు. కొన్ని కారణాల వల్ల యాదగిరి కుటుంబం ఆర్థిక కారణాల వల్ల సెటిల్ కాలేదని, దీంతో కూతురు మరణం, భార్య మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారని అన్నారు. తామిచ్చే సహాయం, ఆర్థిక సహాయం కొంతమేరకన్నా సహాయపడుతుందని తెలిపారు. భవిష్యత్తులో సైతం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు పదో తరగతి బ్యాచ్ స్నేహితులంతా అండగా ఉంటామని తెలిపారు. యాదగిరి కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు తెలిపారు. స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార సంస్థలు కుమార్తెలకు ఆర్థికంగా సహాయం అందించాలని వారు అభ్యర్థించారు.
విజయ్, తర్వాత తడకమల్ల సీను. ఈ మా ఇతని పరిస్థితి తెలవంగానే అతను ముందుగా అతను వారే స్ప స్పందించారు. ఆ తర్వాత తల అనుకొని ఒక అరవై వేలు కలెక్ట్ చేసుకొని అతని కూతుర్ల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఏదో కొద్దిగా ఉడతా భక్తిగా పూర్తిగా ఈ యొక్క మేము చేసిన సాయం అతనికి పెద్దగా ఉపయోగపడుతుందని కాదు, ఏదో ఉడతా భక్తిగా చేస్తున్నాము. ఇంకోటి అతనికి భార్య చనిపోయేది, అది తీరని లోటు. అది అతను చాలా ఇబ్బందికరమైన పరిస్థితి జీవితంలో. ఏదో విధంగా అతనికి పిల్లలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా అతనికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా, తర్వాత ఈ పిల్లల భవిష్యత్తు గురించి కూడా ఏదైనా సాయం కావాలన్నా మీ చిన్ననాటి స్నేహితులు ఉన్నామని చెప్పి ఒక భరోసా ఇవ్వడానికి ఈరోజు కలవడం జరిగింది. ఈ అవకాశానికి ఇచ్చిన
Nineteen eighty five tenth batch.
Thank you.